ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందిస్తున్నట్లు కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. ప్రైవేటు నుండి ప్రభుత్వ పాఠశాలకు ముప్పై ఐదు మంది విద్యార్థులు రావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అనంతరం స్థానిక విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశమయ్యారు. అన్ని సౌకర్యాలతో కూడిన ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య అందుతోందని తెలిపారు. ప్రైవేట్ పాఠశాలల నుండి ముప్పై ఐదు మంది విద్యార్థులు లింగాపూర్ ప్రభుత్వ పాఠశాలలో చేరడం ఇందుకు నిదర్శనమన్నారు. ప్రభుత్వ పాఠశాలలో నిర్వహిస్తున్న ఉపాధ్యాయులు తల్లిదండ్రుల సమావేశానికి హాజరు కావాలని ఖచ్చితంగా చెప్పారు. అప్పుడే పిల్లల చదువు తీరును తెలుసుకోవచ్చని, ఉపాధ్యాయులతో మాట్లాడి మరింత మెరుగుపరచవచ్చని అన్నారు.
నుంచి ఇక్కడ హండ్రెడ్ వన్కి ప్రైవేట్ స్కూల్స్ నుంచి ఇంతమంది రావడం అంటే ఇది ఒక మామూలు విషయం కాదు. గవర్నమెంట్ స్కూల్లో మనము క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తేనే ఈ రకంగా మీరు ఈ ఈ రోజు ఈ- ఈ విధానంలో మీరు ఏ విధంగా ఎడ్యుకేషన్ ఇస్తున్నారు అలా ఇస్తేనే పిల్లలు వస్తారు, లేకపోతే రారు. సో కాబట్టి I congratulate you with folded hands, all of you. So ముఖ్యంగా ఇప్పుడు ఎస్పెషలీ స్టాండర్డ్ వన్ నుంచి ఫైవ్ వరకు మనం చేయాల్సిందే ఒక్కటే పని ఏంటి? లవ్ ఫర్ లెర్నింగ్. నేర్చుకోవడానికి వాళ్ళ వాళ్ళలో ఆ జిజ్ఞాస కానీ ఆ ప్రేమ భావం మనం ఆ, వాళ్ళకి కల్పించాలి. సో ఇప్పుడు మీరు స్టాండర్డ్ వన్ నుంచి ఫైవ్ టు సెవెన్ వరకు మీరు ఇది కల్పించారు అనుకోండి, మీరు వాళ్ళ ఫ్యూచర్ ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్, ఒక డెబ్బై శాతం వరకు మీరు సెట్ చేసినట్టే. సో తల్లిదండ్రులకి కూడా మా విజ్ఞప్తి, తాత వాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది పేరెంట్స్ ఉండొచ్చు, గార్డియన్స్ ఉండొచ్చు, కనీసం పేరెంట్ టీచర్ మీటింగ్కి కూడా రారు. మీరు రావాలి, మీరు ఉంటేనే పిల్లలకి ధైర్యం. తాత ఉండొచ్చు, అమ్మ ఉండొచ్చు, నాన్న ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, అమ్మమ్మ నానమ్మ ఎవరైనా ఉండొచ్చు, ఎవరైనా గార్డియన్ వాళ్ళ పేరెంట్ వాళ్ళ పేరెంట్స్ ఫ్యామిలీ నుంచి ఎవరైనా గార్డియన్ ఉంటే టీచర్స్తో పాటు తప్పకుండా పిల్లలకి ధైర్యం ఉంటుంది. పిల్లల ఫ్యామిలీ నుంచి ఎవరైనా వచ్చి ఇలాంటి పీటీఎం అటెండ్ చేస్తే పిల్లలకి కూడా ఒక ఒక మనోధైర్యం పెరుగుతుంది. ఇంకా సిక్స్టీ నుంచి ఇక్కడ హండ్రెడ్ వన్కి ప్రైవేట్ స్కూల్స్ నుంచి ఇంతమంది రావడం అంటే ఇది.